శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Vedanth bhakti pravachanam ఛానల్లో మనం వేదాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ఆరో భాగంలో ఉన్న విషయాన్ని చూస్తే జగత్ సృష్టికి కారణభూతమైనటువంటి ప్రకంపనల్ని, అంటే విశ్వ విశ్వాసాన్ని ఎరుక కలిగి ఉండేవాళ్ళు ఋషులు. అంతేకాదు, విద్యుత్ తరంగాలు శబ్ద తరంగాలుగా మారినట్లుగానే వారికి కూడా అంతరిక్షంలోని తరంగాలు మారే చెవికి సోకేవి. వీటినే వారు లోకానికి వేదమంత్రాలుగా అనుగ్రహించారు. ఇంకొక విషయం కూడా స్ఫురిస్తుంది. వేదాలని శృతి అంటారు, అంటే వినబడినది అని అర్థం. సంస్కృతంలో చెవిని శ్రోత్రం అంటారు. అంటే పూర్వకాలం గురు శిష్య పరంపరానుసారం వేదాలు ఒక తరం నుండి మరొక తరానికి లిఖితపూర్వకంగా కాకుండా అనుసృతంగా సంక్రమించాయి. అందువల్లే వేదాల్ని శృతి అంటారని కొంతమంది అంటారు. అయితే వేదాలు చదువుకొని నేర్చుకోవడానికి వీలుగా లిఖితపూర్వకంలో ఎందుకు లేవు అంటే దానికి ఒక కారణం ఉంది. కొన్ని శబ్దాలు ఉచ్చారణ ప్రకారం సరిగ్గా రాయలేకపోవడం. ఇటువంటి శబ్దాలు వేదాల్లో కోకొల్లలుగా ఉంటాయి. ఇటువంటి వాటిని ఉచ్చారణ ద్వారానే ప్రచురించాల్సి వస్తుంది. అంతేకాకుండా వేద మంత్రాలని లయబద్ధంగా ఉచ్చరించాలి. అట్లా చేస్తేనే సరైనటువంటి ప్రకంపనలు అనేవి ఉత్పన్నమవుతాయి. కొన్ని శబ్దాలను ఉచ్చ స్థాయిలోను, మరికొన్నిటి మధ్య స్థాయిలోను, ఇంకా కొన్నిటి అధమ స్థాయిలోను పలకాలి. ఇలాంటి వ్యత్యాసాల్ని సూచికల ద్వారా కానీ చుక్కల ద్వారా కానీ తెలిపిన కొన్ని దోషాలు అనేవి దొర్లుతాయి. అందువల్ల ఉచ్చారణ కూడా పొరబడుతుంది. తత్ఫలితంగా ఆ మంత్రాల యొక్క ప్రభావం తగ్గిపోతుంది. మామూలుగా కూడా హెచ్చు తగ్గులతో వినపడే శబ్దాలకి ఒకే మాదిరిగా ఉండే శబ్దాలకి మనపై ఉండే ప్రభావాన్ని చూడండి. మన ప్రతిస్పందనే కాదు, ప్రకృతి చేతలని క్రమపరిచే దివ్యశక్తి కూడా స్వరభేదం వల్ల ప్రభావితమవుతుంది. వేదాలలోనే అంటే తైత్తిరీయ సంహితలో ఉచ్చారణలోని మార్పుల వల్ల ఫలితాలు ఎలా విపరీతంగా మారాయో కథ చెప్పేట్టు ఉంటుంది. త్వష్ట అనేటువంటి దివ్యశిల్పి ఇంద్రుని సంహరించగల కుమారుని కోసం ఇంద్ర చతుర్వర్ధస్వ అనే ఒక మంత్ర జపం చేస్తాడు. ఈ జపం చేసేటప్పుడు స్వరాల్ని తప్పుగా ఉచ్చరించాడు. దీనివల్ల అతని ప్రార్థనకి సరిగ్గా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చాయి. ఇంద్రుణ్ణి పరిమార్చే కుమారుణ్ణి కాకుండా ఇంద్రునిచే పరిమార్చబడే కుమారుడు అతనికి కలిగాడు. ఇది స్వరభేదం యొక్క గొప్పతనం. అలా రేడియో ట్యూనింగ్ ద్వారా కొద్దిగా మారిస్తే మనకి వేరొక కేంద్రం నుంచి వచ్చే ప్రసారం వినబడుతుంది. మనకు కావాల్సిన ప్రసార కేంద్రం కోసం సరిగ్గా ట్యూనింగ్ చేయాలి. వేదాలను వల్లించేటప్పుడు కూడా అంతే, స్వరం నిర్దిష్టంగా ఉండాలి. రేడియో ట్యూనింగ్లో జరిగే మార్పు వల్లే వేద మంత్రాల పఠనంలో మార్పు వల్ల కూడా ఫలితాలు మారిపోతాయి. ఈ కారణాల వల్లే గురుముఖత వేద మంత్రాలను అభ్యసించాలి అనేటువంటి నియమం ఏర్పడింది. వేదాలను శృతి అనడానికి అసలు కారణం ఇదే. సామాన్య మానవులకు వినబడిన శబ్దాలని ఋషులు ఆలకించి యథాతథంగా శిష్యులకు నేర్పించారు. తపోనిష్టలో ఉండి అటువంటి శబ్దాలను గ్రహించే స్థితిలో ఋషులు ఉన్నప్పుడు ఆ వేద శబ్దాలు వారికి సాక్షాత్కరించాయి. అందువల్లే వేదాలని శృతి అంటారు. అంటే వినబడినది అని అర్థం. ఋషుల్ని మంత్రద్రష్టలు అంటారని అంటారు. అంటే మంత్రాలను దర్శించిన వారు అని అర్థం. మంత్రాలని నక్షత్ర మండలాల వలె ఋషులు దర్శించారు అనే అర్థాన్ని ఇక్కడ చెప్పుకోవచ్చు.